యోబు గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం. దేవుడు ఏమంటున్నాడు తన వాక్యంలో నుంచి? భూమి మీద నరుల కాలం అంటే మనుషుల యొక్క కాలం ఎట్లాంటిదంట? యుద్ధ కాలం. ఎట్లాంటిదంట? యుద్ధ కాలం. ఈ లోకంలో ఉన్న ఏ మనిషి అయినా సరే ఈ భూమి మీద బ్రతుకుతా ఉన్న అతని కాలం ఎట్లాంటిదంట? యుద్ధ కాలం. అంటే ఒక వ్యక్తి యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది? ప్రతి క్షణం అతను జాగ్రత్త పడుతూ ఉంటాడు, భయంతో జాగ్రత్త పడుతూ ఉంటాడు. కొన్నిసార్లు విజయంతో ముందుకు వెళ్తుంటాడు, కొన్నిసార్లు అపజయంతో వెనక్కి వస్తుంటాడు, కొన్నిసార్లు భయంగా పోరాడతాడు, కొంత కొన్నిసార్లు బలవంతంగా పోరాడతాడు. మొత్తానికైతేనే పోరాటం అనేది తప్పదు. అవునా కదా? చెప్పండి. పోరాటం అనేది తప్పదు. యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే ఇక పోరాడాల్సిందే, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ భూమి మీద ఏ మనిషి అయినా సరే తప్పనిసరిగా పోరాటం అనేది చేయాల్సిందే. ఈ పోరాటం ఎప్పుడు ప్రారంభమవుతుంది? బాల్య దినము నుంచి మనిషి యొక్క పోరాటం, మనిషి యొక్క యుద్ధం అనేది ప్రారంభం అవుతూనే ఉంటుంది. బ్రతకడానికి యుద్ధం, లోకంలో ఎదుటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వాళ్ళలాగా బ్రతకడానికి మళ్ళీ మరికొన్ని యుద్ధాలు, డబ్బు సంపాదించడానికి ఒక యుద్ధం, వివాహం చేసుకోవడానికి ఒక యుద్ధం, మళ్ళీ పిల్లల్ని పెంచడానికి ఒక యుద్ధం, వాళ్ళని చదువు చెప్పించడానికి అది ఒక యుద్ధం. ఇట్లాగా ఇవన్నిటికి తోడు ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో అది ఒక యుద్ధం. ఇట్లాగా ఈ భూమి మీద మనిషిని యొక్క దినములన్నీ కూడా ఎట్లా ఉన్నాయి? యుద్ధంలాగా ఉంటుంది. యుద్ధమే ఒక ఈ యుద్ధంలో గెలుస్తాం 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 అనుకుంటాం, కానీ చివరికి ఏ మనిషి కూడా గెలవడు. అందరూ కూడా మరణం ముందు వచ్చేసి ఓడిపోవాల్సిందే. ఈ లోకంలో నేను దీన్ని గెలిచాను, నేను దీన్ని గెలిచాను, ఇదిగో ఆస్తి గెలిచాను, అంతస్తులు గెలిచాను, ఇదిగో వీటిని కూడబెట్టాను అని మనిషి గెలుపు కోసం చాలా ఊళ్ళూరుతూ ఉంటాడు. కానీ ఈ లోకంలో మనిషి అన్నిటితో యుద్ధం చేసి జయిస్తాడేమో కానీ మరణంతో యుద్ధం చేసినప్పుడు మాత్రం మనిషి ఓడిపోవాల్సిందే, తప్పనిసరిగా ఓడిపోతాడు, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ మరణంతో చేసే యుద్ధానికి ముందు నువ్వు చాలా విజయాలు పొందుకుంటావు లోకంలో.
అన్ని విజయాలు పొందుకుంటావు. చదువు విషయంలో విజయం పొందుతావు, ఉద్యోగం సాధించే విషయంలో విజయం పొందుతావు, తర్వాత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడంలో విజయం పొందుతావు, వీటన్నిటిలో విజయం పొందుతావు సరే. కానీ మరణాన్ని జయించాలంటే అది మాత్రం సాధ్యం కాదు. దాంట్లో విజయాన్ని నువ్వు పొందలేవు. కానీ దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమిటి? మరణాన్ని జయించే అవకాశం. చాలామంది అనుకుంటారేమో, మరణాన్ని జయించే అవకాశం అండి, అదేదో చెప్పండి అండి, మేము కూడా జయిస్తాం అనుకుంటారేమో. మరణం అంటే శరీర సంబంధమైన మరణం జయించే అవకాశం కాదు. ఈ శరీర సంబంధమైన మరణం అందరూ కూడా పొందాల్సిందే, అందరూ ఈ మరణం ముందు ఓడిపోవాల్సిందే. కానీ ఒకానొక మరణం ఉంది, ఆత్మ సంబంధమైన మరణం, అగ్నిగుండం. దాని నుంచి జయించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది యేసుక్రీస్తులోనికి వచ్చారో వాళ్ళు మరణంలో నుంచి జీవంలోనికి దాటిన వాళ్ళు. ఎట్లాంటి వాళ్ళండి? మరణములో నుంచి జీవములోకి దాటేశారు. ఏ వ్యక్తి అయితే ఈ లోకంలో క్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో ఆ వ్యక్తి మరణములో నుంచి జీవములోనికి దాటేశాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి మరణంలోంచి జీవంలోకి దాటేస్తాడో ఇక ఆ మరణపు యొక్క భయం అతని మీద ఉండదు, మరణం అతని మీద ఏలుబడి చేయదు. ఒక మాటలో చెప్పాలంటే మరణాన్ని యేసుక్రీస్తు జయించి తిరిగి లేచినట్లుగా ఈ వ్యక్తి కూడా, అంటే ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డగా మార్చబడతారో వారు కూడా మరణాన్ని జయించి జీవంలోకి ప్రవేశిస్తారు. మరణం అంటే ఈ శరీర సంబంధమైన మరణం గురించి కాదు, ఆత్మ సంబంధమైన మరణం, నరకాన్ని జయించి పరలోకాన్ని, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ భూమి మీద నరుల కాలము ఎట్లాంటిదంట? యుద్ధ కాలం లాంటిది. అంటే నువ్వు ఈ భూమి మీద ఉన్నంత కాలం యుద్ధం చేస్తూనే ఉండాలి. వయసు వచ్చిన తర్వాత ఇదిగో డబ్బు సంపాదించడం కోసం యుద్ధం చేస్తావు. ఇంకా కాస్త వయసు వచ్చిన తర్వాత సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి యుద్ధం చేస్తావు. ఇంకా వయసు అయిపోయిన తర్వాత ఒంట్లో రోగాలు వస్తున్న తర్వాత వాటితో మరలా యుద్ధం చేస్తూనే ఉంటావు. ముసలితనం వచ్చిన తర్వాత మళ్ళీ దానితో యుద్ధం చేస్తూనే ఉంటావు. వీటన్నిటికీ ముందు యుద్ధం చేస్తూ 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 మరణం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ ఇక ఓడిపోయి చనిపోవాల్సిందే. కానీ దేవుని కృప వలన ఈ మొదటి మరణం కాకుండా రెండో మరణాన్ని జయించే అవకాశం యేసుక్రీస్తు మనకిచ్చాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే, ఎటువంటి వాడివైనా సరే, ఈ లోకంలో ఎంత ఘనుడివైనా ఎంత ఉన్నతమైన వాడివైనా సరే, ఈ లోకంలో నీవు యుద్ధాన్ని జయించు జయిస్తూ జయిస్తూ పోతున్నావేమో, చివరికి మరణంతో యుద్ధం నీకు ఎదురైనప్పుడు నీవు ఓడిపోక తప్పదు. కానీ మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తుతో పాటు నీవు ఉంటే గనక, ఆయన యందు విశ్వాసం ఉంచితే గనక, తప్పనిసరిగా రెండో మరణాన్ని నువ్వు జయించి పరలోకాన్ని చేరుకుంటావు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అలెగ్జాండర్ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన తన ఇరవై తొమ్మిదవ ఏట, ఎన్నో సంవత్సరం అండి, ఇరవై తొమ్మిదవ సంవత్సరంలోనే దాదాపుగా ప్రపంచాన్ని మొత్తాన్ని జయించుతూ వచ్చేశాడు. అంటే తనకున్న ఆకాంక్ష ఏంటంటే, ఈ అలెగ్జాండర్, ఈ గ్రీకు అనేది ప్రపంచాన్ని అంతటిని కూడా పరిపాలించాలి అనేది అతను అనుకున్నాడు. ప్రపంచంలో గ్రీకులు చాలా జ్ఞానవంతులు అని బైబిల్ కూడా మనకు చెబుతుంది. గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతారంట. ఏం వెతుకుతారంట? గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతారంట. గ్రీకులు జ్ఞానానికి పెట్టింది పేరండి. అందుకనే దాదాపుగా మనం చదివే వాటిలో పుస్తకాలన్నిటిలో కూడా చాలా లెటర్స్ అన్నీ కూడా గ్రీకు లెటర్సే ఉంటాయి. ఆల్ఫా దగ్గర నుంచి బీటా దగ్గర నుంచి గామా, డెల్టా, ఈటా, తీటా ఇట్లాంటివన్నీ కూడా ఎవరివి ఈ లెటర్స్ అన్నీ కూడా అంటే గ్రీకులు. ఒమేగా వరకు, ఆల్ఫా నుంచి ఒమేగా వరకు ఇవన్నీ కూడా గ్రీకుల యొక్క లెటర్స్. ప్రతి లాంగ్వేజ్లో కూడా ఈ లెటర్స్ తప్పనిసరిగా వాడుతూ ఉంటాం, సింబల్స్ అన్నీ కూడా. అట్లాగా గ్రీక్ అనేది ప్రపంచం అంతటా కూడా బాగా ప్రాచుర్యం పొందింది. ఈ గ్రీకులు ఏమనుకుంటారంటే మంచి జ్ఞానం వెతుకుతారు వీళ్ళు. అట్లాంటి గ్రీకు దేశంలో పుట్టిన ఈ అలెగ్జాండరు ప్రపంచాన్ని అంతటినీ గ్రీకులు మేమే పరిపాలించాలి అని ప్రపంచ రాజ్యాలన్నింటినీ జయించుకుంటూ జయించుకుంటూ వచ్చేశాడు. ఒకానొక సమయం వచ్చింది, భారతదేశం వచ్చేసాడు. ఇక్కడ దోమల బెడద ఎక్కువ ఉంటుంది కదా మిగతా దేశాల కంటే. ఈ దోమ ఒకటి కుట్టింది. ఆ దోమ కుట్టిన ఆ కుట్టుడికి జ్వరం వచ్చేసింది. చివరికి ఆ జ్వరంతో ఇక వెనక్కి తిరిగి ప్రయాణం అయిపోతూ అయిపోతూ చనిపోయాడు. ఏమి జరిగింది? ప్రపంచాన్ని మొత్తాన్ని జయించాను అనుకున్నాడు. చివరికి మరణం తన ముందుకు వచ్చేటప్పటికి ఓడిపోయాడు, చనిపోయాడు. ఇక రెండో మరణాన్ని జయించే అవకాశం లేదు ఇతనికి. కానీ నీకు నాకు అట్లా కాదు. మనం ఈ లోకంలో ఈ మరణాన్ని జయించకపోయినా రెండో మరణాన్ని జయించగలం. ఇక్కడ దీని మీద విజయం పొందకపోయినా దాని మీద, ఈ మరణం మీద తప్పనిసరిగా విజయాన్ని పొందుతాం. అందుకనే దేవుడు అంటున్నాడు, భూమి మీద నరుల కాలం ఎట్లాంటిదంట? యుద్ధ కాలం. యుద్ధం చేయాల్సిందే, ఇక ఇందుట్లో సమస్యే లేదు.
ఒకవేళ పాపంతో కూడా యుద్ధం చేయాలి. దేంతో చేయాలండి యుద్ధం? పాపాన్ని జయించడంలో యుద్ధం చేయాలి, అవినీతిని జయించడంలో యుద్ధం చేయాలి, అక్రమాన్ని జయించడంలో యుద్ధం చేయాలి, దుష్టత్వాన్ని జయించడంలో యుద్ధం చేయాలి. ఇట్లాగా ప్రతి అక్రమాన్ని, దుష్టత్వాన్ని, వీటన్నిటినీ తప్పనిసరిగా నీవు యుద్ధంలో ఓడిస్తావు దేవుని కృప వలన. ఎట్లాగండి? దేవుని కృప ఉంటే పాపం మీద నీకు విజయం వస్తుంది. దేవుని తోడు నీకుంటే ఈ లోకంలో ఉన్న అవినీతి మీద, దుష్టత్వం మీద, వీటన్నిటి మీద నీకు విజయం వస్తుంది. దేని ద్వారా? నీ సొంత బలం, శక్తి, యుక్తులు కాదండి. మరి ఎవరి ద్వారా? యేసుక్రీస్తు యొక్క ఆత్మ నీలోకి వచ్చినప్పుడు వీటన్నిటి మీద నీకు విజయాన్ని ఇస్తాడు. అంటే ఈ యుద్ధములన్నిటిలో కూడా నీకు విజయం వస్తుంది. అందుకే పౌలు అన్నాడు, వీటన్నిటిలో నుంచి మనలను విజయోత్సాహంతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం అని అన్నాడు పౌలు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా, అంటే యేసుక్రీస్తు ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయమును పొందుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే మనలను ప్రేమించిన యేసుక్రీస్తు ద్వారా మనం వీటన్నిటిలో, అంటే ఈ లోక సంబంధమైన వాటన్నిటిలో కూడా ఏం చేస్తున్నాం? అత్యధిక విజయాన్ని పొందుతూ ఉన్నాం. అంటే ఈ యుద్ధంలో మనం గెలుస్తూ ఉన్నాము. ఎవరి ద్వారాగా? యేసుక్రీస్తు ద్వారాగా నీవు నేను ఈ లోక సంబంధమైన యుద్ధంలో గెలుస్తున్నాం. అంటే పాపాన్ని జయించే విషయంలో, అవినీతిని జయించే విషయంలో, అక్రమాన్ని జయించే విషయంలో, అబద్ధాన్ని జయించే విషయంలో, వీటన్నిటి విషయంలో, లోక సంబంధమైన ఈ దుష్టత్వాన్ని జయించే విషయంలో మనము గెలుస్తున్నాం, విజయం పొందుతున్నాం. ఎవరి ద్వారాగా అంటే యేసుక్రీస్తు ద్వారాగా. అందుకనే దేవుడు ఏమంటున్నాడు, ఈ భూమి మీద నరుల కాలం ఎట్లాంటిదంట? యుద్ధ కాలం. మరి వాళ్ళ దినములు ఎట్లాంటివి చదువుదాం తర్వాత మాట. భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినములు. ఎట్లాంటివంట మనుషుల యొక్క దినములు? కూలివాని దినములు. కూలివాడి దినములు ఎట్లా ఉంటాయి చెప్పండి? ఉదయాన్నే వెళ్తాడు క్యారేజ్ కట్టుకొని, ఉదయం అంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి కష్టపడి పనిచేస్తాడు. సాయంత్రం అయిన తర్వాత ఇక ఒంట్లో శక్తి అంతా అయిపోతుంది, బాగా నీరసపడిపోయి ఇంటికి వచ్చేస్తాడు.
ఈ రకంగా కూలివాని దినములు గడిచిపోతూ ఉంటాయి. అలాగే మానవుని యొక్క దినములు ఈ భూమి మీద ఎట్లాంటివంట? కూలివాని దినములు. అంటే ఉదయాన్నే మంచి ఎనర్జెటిక్గా మంచి శక్తితో ఈ భూమి మీదకి వచ్చేస్తాం. బాల్యకాలంలో ఎంత మంచి శక్తి ఉంటుంది, బలం ఉంటుంది, కంటి చూపు, నోటి మాట అన్నీ చాలా బాగా ఉంటాయి. ఇక ఈ భూమి మీద కష్టపడడం ప్రారంభిస్తాం, పని చేయడం ప్రారంభిస్తాం. ఇక అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మొత్తానికి కూడా ఏదో సంపాదించాలని చేసుకుంటూ పోతాం. ఇక సాయంత్రం అయిపోతుంది. అంటే మనం బాల్యదినం నుంచి యవనస్తులుగా వచ్చేసి, యవనస్తుల నుంచి తర్వాత మధ్య వయస్కులుగా వచ్చేసి, మధ్య వయస్కుల దగ్గర నుంచి ముసలి వాళ్ళం అయిపోతాం. అంటే సాయంత్రానికి వచ్చేస్తాం అన్నమాట. అంటే ఉదయం అంటే బాల్యకాలం, సాయంత్రం అంటే ముసలితనానికి వచ్చేస్తాం. ముసలితనానికి వచ్చిన తర్వాత సాయంత్రం అయిపోయిన తర్వాత ఏమవుద్ది? అంతా నీరసపడిపోతూ ఉంటాం. ఒంట్లో బలం ఉండదు, కంటి చూపు సరిగా ఉండదు, నోటి మాట సరిగా ఉండదు, ఒంట్లో శక్తి ఉండదు, అంతా నీరసపడిపోయి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి కూలివాడు? సాయంత్రానికి ఎంత అలసిపోయినా సొలిసిపోయినా ఎటు వెళ్ళాలి? ఇంటికి వెళ్ళాల్సిందే. అలాగే ఈ లోకంలో కూడా సాయంత్రానికి నువ్వు అలసిపోతావు, ముసలివాడు అయిపోతావు, నీ ఒంట్లో శక్తి అంతా అయిపోతుంది, నీరసించిపోతావు. ఆ సమయంలో నువ్వు ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటే ఇంటికి వెళ్ళాల్సిందే. ఇల్లు అంటే నువ్వు ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడికి వెళ్ళాలి. కూలివాడు చేసే పని అదే కదా. వచ్చేటప్పుడు మొదటి రోజు ఉదయాన్నే ఏం చేస్తాడు? ఇంటిని వదిలేసి వచ్చేస్తాడు. సాయంత్రానికి మళ్ళీ ఏం చేస్తాడు? ఇంటిని చేరుకుంటాడు. అలాగే ఈ లోకంలో ఉన్న మానవుడు కూడా మొట్టమొదటిగా తన నివాసమైన ఇంటిని, అంటే పరలోకాన్ని విడిచి భూమి మీదకి వస్తాడు బాలుడిగా. తర్వాత ఇక్కడ తన దినాలన్నీ అయిపోతూ ఉంటుంది. కూలివాడి దినాలు కనుక సాయంత్రం దాకా అయిపోయినట్లుగా ఇతని జీవితంలో కూడా ఆయుష్కాలం అంతా అయిపోయి ముసలితనం వచ్చేసి సాయంత్రానికి అయిపోతుంది. సాయంత్రం అయిపోయిన తర్వాత మరలా ఎప్పట్లాగానే తన ఇంటికి వెళ్ళాలి. అంటే తను ఎక్కడి నుంచి అయితే వచ్చాడో ఆ నివాసం, ఆ నివాసం దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి. అంటే దేవుడు అందుకని అంటున్నాడు, ఈ మనుషుని యొక్క దినాలు అన్నీ కూడా ఎట్లాంటివి? కూలివాడి యొక్క దినాలు. ఈ కూలివాడు సాయంత్రానికి ఎలాగ అలసిపోయి మరలా వెళ్తాడో ఇంటికి, అలాగే నీ జీవితం నా జీవితంలో కూడా మనమంతా అలసిపోయి ఈ లోకంలో సాయంత్రం అయ్యేటప్పటికి మరలా ఆ తండ్రి ఇంటికి, ఆ సొంత ఇంటికి చేరుకోవాల్సిందే.
నిజంగా నువ్వు చక్కగా ఈ లోకంలో దేవుని కోసం కష్టపడినట్లయితే ఆ తండ్రి ఇంటికి కరెక్ట్గా చేరుకుంటావు. లేదు అంటే గనక తండ్రి లెక్క అడుగుతాడు. అడుగుతాడా లేడా? ఎరా నిన్ను పంపించిన పని ఏమైంది, నువ్వు చేసుకొచ్చావా లేదా అని అడుగుతాడా లేదా? తప్పనిసరిగా దేవుడు కూడా మనలను అట్లాగే లెక్క అడుగుతాడు. ఇదిగో నీకు ఇంత ఆయుష్ ఇచ్చాను, ఇంత ఆయుష్కాలం ఇచ్చాను, భర్తనిచ్చాను, భార్యనిచ్చాను, పిల్లల్నిచ్చాను, ఇదిగో వీళ్ళందరినీ కూడా నీకు తోడుగా సహకారులుగా ఉండడం కోసం ఇస్తే మరి నువ్వు వెళ్ళి ఏం చేసావు చెప్పు అని దేవుడు లెక్క అడిగితే మరి నీ దగ్గర నా దగ్గర సమాధానం ఉందా? ఒకవేళ సంతృప్తికరమైన సమాధానం నువ్వు ఇవ్వగలిగితే నిన్ను తండ్రి ఇంట్లోకి రానిస్తాడు. మళ్ళీ ప్రశాంతంగా నువ్వు లైఫ్ లాంగ్ అక్కడే ఉంటావు, నిత్యత్వం దేవునితోనే ఉంటావు. కానీ సరిగ్గా సమాధానం ఇవ్వలేని స్థితిలో నీవు ఉంటే తప్పనిసరిగా నీ ప్లేసు మారిపోతుంది. అంటే పరలోకంలో నువ్వు ఉండలేవు, కానీ ఎక్కడ ఉంటావేక? నరకంలో ఉంటావు. జాగ్రత్త. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? నీ దినములు ఈ భూమి మీద కూలివాడి వంటి దినములు. ఈ సంగతి ఎప్పుడైనా గుర్తించావా? కూలివాడు ఎలాగ ఉదయం వెళ్ళి సాయంత్రానికి మరలా ఇంటికి రాస్తాడో, నీవు కూడా ఈ లోకంలో వచ్చేసావు చిన్న పిల్లోడిగా తల్లి గర్భం ద్వారా. మళ్ళీ సాయంత్రం అవుతుంది, నీ జీవితం అయిపోతుంది, అస్తమయం అయిపోతుంది, మళ్ళా తండ్రి ఇంటికి వెళ్ళాలి. మరి నీ లెక్క సిద్ధంగా ఉందా? లేకపోతే ఈ రోజైనా సరే దేవా ఇదిగో ఇకనైనా సరే నాయనా నీ కోసం బ్రతుకుతాను, మారు మనసు పొందుతాను దేవా, ఇదిగో నీకు సరిగ్గా లెక్క అప్పగించే విధంగా ఎప్పటికైనా నా బ్రతుకు మార్చుకుంటాను ప్రభువా అని మనలను మనం దేవుని సన్నిధిలో పరీక్షించుకుందాం.